తనకు ప్రాణహాని ఉందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వ్యక్తి కొన్ని గంటల వ్యవధిలోనే మృతి చెందిన ఈ ఘటన యాప్రాల్లో కలకలం రేపింది. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాప్రాల్లో అడ్వకేట్ లక్ష్మణ్ తనకు ప్రాణహాని ఉందని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన కొన్ని గంటల్లోనే అతను మృతి చెందాడు. మృతుడి కుమారుడు మంచందన్ ఫిర్యాదు చేశాడు. తన తండ్రి మృతికి తమ సమీప బంధువులే కారణమని ఆరోపించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణలో భాగంగా ఆస్తి తగాదాలే లక్ష్మణ్ మృతికి కారణమని అనుమానిస్తున్నారు. పోస్టుమార్టం రిపోర్ట్ రాగానే కేసు వివరాలను వెల్లడిస్తామని తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మణి చందిరన్, సన్ ఆఫ్ తంబు లక్ష్మణ్. ఇక్కడ మా ఫాదర్ చనిపోయి ఉన్నారు. ఇదంతా డే బిఫోర్ ఎస్టర్డే అయింది. మా నా ఫాదర్ నేను టీ తీసుకురమ్మన్నాడు అండ్ he stays alone. మీరు చూసుకుంటే అక్కడ ఒక పోర్షన్ ఉంది, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్. ఆ పోర్షన్లో తను ఆ, ఒక వాళ్ళే ఉంటారు. He's a senior citizen, seventy years, with health conditions. నేను టీ ఇంకా బిస్కెట్స్ తీసుకురమ్మన్నారు. నేను వేరే చోటు ఉంటాను. నేను అప్పటి వరకు వచ్చే వరకు ఈ వుడ్ వల్ల ముగ్గురు వాళ్ళ సిస్టర్ వాళ్ళ కొడుకులు ఆ, పవిత్రన్, శివచందిరన్, రజీవ్. ఈ పవిత్రన్, శివచందిరన్ ఇద్దరు ఆర్మీలో పనిచేస్తారు. ఇంకా ఇద్దరికి ఇద్దరు డ్రంకర్స్. ఇక్కడ వస్తుంది కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తోని ఒక రోజంతా తాక్కొని ఇలానే చేస్తుంటాడు. ఇంకా ఈ రాజీవ్, వీళ్ళు ముగ్గురు మా ఫాదర్ తోటి ఈ ఈ ఉట్టి స్టిక్స్ వల్ల కొన్ని ఆర్గ్యుమెంట్లు దిగారు. నేను అప్పుడే వచ్చి టీ తీసుకొని పైనకి వెళ్తున్నాను. నేను చూసి వాళ్ళు ఇంకా అగ్రివేటెడ్ గా ఫీల్ అయ్యి మా ఫాదర్ పైన అటాక్ చేశారు, కొట్టడానికి చూశారు. నేను ఎంతో కాపాడుకోవడానికి చూశాను మా ఫాదర్ని, కానీ కూడా కొన్ని దెబ్బలు మా ఫాదర్ కి తగిలాయి, చెస్ట్ పైన, కొంచెం నెక్ పైన, స్టమక్ పైన. దానివల్ల చాలా అన్ఈజీ ఫీల్ అయ్యాడు. నేను అక్కడి నుంచి తనను హండ్రెడ్ కాల్ చేశాను నేను. సో హండ్రెడ్ వాళ్ళు ఆ, మాకు రావడానికి కొంచెం లేట్ అవుతుందండి, మీరు డైరెక్ట్ పిఎస్కి వచ్చేయండి, హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పారు. నేను మా ఫాదర్ని కంటోన్మెంట్ హాస్పిటల్ బొలారంకి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించాను. అక్కడ నుంచి నేను పోలీస్ స్టేషన్ వెళ్ళి మా ఫాదర్ తోటి ఆ, నేను రిపోర్ట్ నేను రిపోర్ట్ రాశాను. మా ఫాదర్ తోటి ఏమేమి జరిగింది, ఎలా అసాల్ట్ జరిగింది అని చెప్పేసి, ఆ, ఎలా కొట్టారని చెప్పేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రాపిచ్చి, మా ఫాదర్ ప్రెమిసెస్ లో మా ఫాదరు ఎక్నాలజ్మెంట్ పైన సైన్ చేసి మరి రిసీప్ట్ కాపీ తీసుకున్న తర్వాత కూడా అక్కడ జేజే నగర్, జే జవహర్లాల్ నగర్ పిఎస్ లో సిఐ సిఐ గారు ఎవరైతే ఉన్నారో తను ఏం యాక్షన్ తీసుకుంటలేరండి. Normal only one seventy six section suspicious death పెట్టేశారు. కానీ నేను అక్కడ నేను అక్కడ అటాక్ జరిగినప్పుడు ఉండే ఉండే ఇంకా అది లైవ్ విట్నెస్ చేశాను మా ఫాదర్ పైన ఎలాంటి అటాక్ జరిగిందో. కానీ దానిపైన తను తనని ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని త్రీ not two గురించి ఏం మాట్లాడతారు, కేసు కూడా రిజిస్టర్ చేస్తలేరండి.
మెయిన్గా గొడవలు దేనికోసం వచ్చింది?
ఈ మెయిన్ గొడవలు ఈ ప్రాపర్టీ వల్ల వస్తుందండి. ఇది యాక్చువల్లీ ఒక డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ. మా father he's a divorcee. Divorce అయిన తర్వాత నేను I was hardly in my tenth standard. I'm thirty five years old now. నేను నా టెన్త్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసారు మా ఫాదరు. తన సిస్టర్ ఎవరైతే she unmarried, తన దగ్గ- తనతోటి ఉండేసి త- మా ఆ, మా ఫాదర్ మొత్తం జీతము, పిఎఫ్, ఎన్నో లోన్స్ అండి. ఆ లోన్స్ అన్ని ఇప్పుడు వరకు ప్రూఫ్ కూడా ఉంది, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఎస్బీఐలో అన్ని తీసిచ్చి ఈ బిల్డింగ్ కట్టారండి. కానీ తన ఏం చేసింది, వాళ్ళ ఇంకొక సిస్టరు తన కింద ఉంటారు, వాళ్ళ ముగ్గురు పిల్లలు ఇప్పుడు ఎవరైతే అటాక్ చేస్తారో వాళ్ళ పైన రిజిస్టర్ చేసింది. అప్పటి నుంచి డాడీ ఎన్నోసార్లు నేను కోర్టుకు వెళ్తాను, ఎందుకంటే ఆ, నువ్వు నేను ఇక్కడ పిలిపించుకొని ఇంత డబ్బులు నేను ఖర్చు చేయించావు, కానీ ప్రాపర్టీ ఏమో నాకు ప్రామిస్ చేసావు కానీ ఇవ్వలేదని చెప్పేసి ఎన్నో డిస్ప్యూట్ జరిగింది. కానీ.